కంచికచర్ల, ఇబ్రహీంపట్నం మండలాల్లో క్వారీల అక్రమ తవ్వకాలు మరియు కొండపల్లి పారిశ్రామిక కాలుష్యంపై సిపిఐ ఎన్టీఆర్ జిల్లా సమితి ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం రింగ్ సెంటర్ గాంధీ బొమ్మ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ధోనేపూడి శంకర్ మాట్లాడుతూ పరిశ్రమలు, క్వారీలలో భద్రతను పర్యవేక్షించాల్సిన ఖనులు, పరిశ్రమలు, కార్మిక కాలుష్య నియంత్రణ శాఖల అధికారులు మామూళ్ల మత్తులో జోగడం వల్ల కార్మికుల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయని, ఇబ్రహీంపట్నం మండలంలోని కొండపల్లి పారిశ్రామిక వాడలోని పరిశ్రమలు మరియు వీటీపీఎస్ కాలుష్యం కారణంగా ప్రజల ఆరోగ్యం దెబ్బతింటున్నా కూడా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ విమర్శించారు. క్వారీ ప్రమాదానికి కారణమైన పవన్ గ్రానైట్ మెటల్ బాక్స్ను వెంటనే సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. ఎన్టీఆర్ జిల్లాలో ఇటీవల పరిశ్రమల్లో వరుస ప్రమాదాలు జరుగుతున్నాయని, పీటీపీఎస్ మరియు పరిటాల క్వారీ ప్రాంతాల్లో జరిగిన ప్రమాదాల్లో నిరుపేద కుటుంబాలకు చెందిన కార్మికులు అసువులు బాయడం, అభంశుభం తెలియని సిద్ధార్థ నాయక్ ప్రాణాలు కోల్పోవడంపై ఆవేదన వ్యక్తం చేశారు. గిరిజన తాండాలకు చెందిన నిరుపేద కుటుంబం నుంచి పొట్టకూటి కోసం పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చిన వారు ప్రాణాలు పణంగా పెట్టి క్వారీల్లో పనిచేస్తున్నారని, ఎండనక వాననక బండరాళ్లు, దుమ్ము ధూళి మధ్య కుటుంబాలకు దూరంగా పనిచేస్తున్న కార్మికుల శ్రమను పెత్తందారులు దోచుకుంటున్నారని విమర్శించారు. అదేవిధంగా ఇబ్రహీంపట్నం మండలంలోని ఖిల్లా రోడ్ నందు మూడు సంవత్సరాల సిద్ధార్థ నాయక్ ఆడుకుంటూ ప్రమాదవశాత్తు బూడిద కాలువలో పడి మరణించడం జరిగినా కూడా ఆ కుటుంబానికి ప్రభుత్వం నుంచి ఎటువంటి న్యాయం జరగలేదని, ఆ పసివాడి కుటుంబం రోదన ప్రభుత్వం దృష్టికి రాలేదా అంటూ క్వారీల్లో పనిచేసే కార్మికులకు కనీస రక్షణ కవచాలైన హెల్మెట్లు, బూట్లు కూడా ఇవ్వకుండా ప్రమాదకరమైన పనిని చేయిస్తున్నారని, నాసిరకమైన జెల్టిన్ స్టిక్స్ ఇచ్చి కొండను పగలకొట్టిస్తున్న సందర్భంలో కొన్నిసార్లు కార్మికుల ప్రాణాలు బండరాళ్ల మధ్య తెల్లారిపోతున్నాయని పేర్కొన్నారు. ఇన్సూరెన్స్, ఈఎస్ఐ వంటి కార్మిక చట్టాలు కూడా అమలు చేయడం లేదని మండిపడ్డారు. మూడు వందల ఎకరాల్లో ఉన్న క్వారీలపై వేలాది మంది ఆధారపడి ఉన్నారని, ప్రభుత్వం తొంభై తొమ్మిది క్వారీలకు అనుమతి ఇచ్చిందని, అదనంగా మరో యాభై క్వారీలు అనధికారికంగా నడుస్తున్నా ప్రభుత్వం చేష్టలు ఉడికి చూస్తోందని ధ్వజమెత్తారు. అధికారులు మామూలు మత్తులో జోగుతూ పరిశ్రమల పర్యవేక్షణను గాలి కొదిలేశారని విమర్శించారు.
ప్రతి వారికి కూడా పేరు పేరున వయసును బట్టి బీబీ నాయక్ పన్నెండు లక్షల తొంభై మూడు వేల రూపాయలు కాంపెన్సేషన్ ఇవ్వమని చెప్పేసి లేబర్ యాక్ట్, లేబర్ కమిషనర్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రెండవ మృతుడు బత్తుల దుర్గారాజు పదహారు లక్షల ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయల నూట నూట యాభై రూపాయలు ఈయనకి చెల్లించాల. అలాగే మూడవది రామ్దేవ్ బాగెల్, ఈయన ఛత్తీస్గఢ్ నివాసి, ఇక్కడ జిగొండూరు మండలం చుబ్డూరులో నివాసస్తులు. ఈయనకి పద్నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు చెల్లించమని చెప్తే కనీసం ఇటు లేబర్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి ఆదేశాలు కానీ వారి యజమానులు పాటించాల. అందుకనే మేము డిమాండ్ చేసేటువంటిది ఈ ప్రమాదానికి కారణభూతమైనటువంటి Pavan granites and medical metals works వాళ్ళని తక్షణమే సీజ్ చేయాలని చెప్పేసి అడుగుతున్నాం. గత పద సంఘటన జరిగిన దగ్గర నుంచి సిపిఐ నిరంతర పోరాటం చేస్తున్నది. ఇవాళ మా పోరాట ఫలితంగా సెంట్రల్ మైనింగ్ డైరెక్టర్ ఇవాళ దొనబండ క్వారీల్లో, అక్కడ కిలేశపురం క్వారీల్లో డై సెంట్రల్ మైనింగ్ డైరెక్టర్ పర్యటిస్తున్నాడు. ఇది ఒక రకంగా కార్మిక న్యాయం జరుగుద్దని ఆశిస్తున్నాం. సెంట్రల్ మైనింగ్ డైరెక్టర్ రావటం అంటే చిన్న విషయం కాదు, కేవలం మా పోరాట ఫలితంగానే ఇవాళ సెంట్రల్ మైనింగ్ డైరెక్టర్ వస్తున్నాడు. కాబట్టి ఈ ఎటువంటి సేఫ్టీ మెథడ్స్ లేనటువంటి కారణంగా, ఎటువంటి భద్రతా చర్యలు లేనటువంటి కారణంగా కార్మికులు చనిపోతున్నటువంటి పరిస్థితి, అది కట్టు బానిసలాగా చూస్తున్నటువంటి పరిస్థితిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. క్వారీల హద్దుల్ని ప్రకటించాలి. ఈ ప్రభుత్వానికి కానీ మైనింగ్ సెక్షన్కి కానీ మామూలు మత్తులో నుంచి జో బయటపడి క్వారీ హద్దుల్ని ప్రకటించమని చెప్పి, దానికి అవసరమైతే ఒక వైట్ పేపర్ని ఎన్టీఆర్ జిల్లాలో ఏ అయితే మైనింగ్స్ ఉన్నాయో ఆ మైనింగ్స్ అన్నిటి కూడా శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్పి, ఆ శ్వేతపత్రంలోనే ఆ హద్దుల్ని హెక్టారా రెండు హెక్టార్ల ఒక హెక్టార్ తీసుకుంటున్నారు, పది హెక్టార్లు తవ్వుకుంటున్నారు. కాబట్టి హద్దుల్ని ఈ ప్రభుత్వానికి నిజాయితీ ఉంటే, మైనింగ్ సెక్షన్కి నిజాయితీ ఉంటే హద్దులు ప్రకటించమని చెప్పి కోరుతున్నాము. తొంభై తొమ్మిది మంది తొంభై తొమ్మిది క్వారీలకు పర్మిషన్ ఉంటే యాభై క్వారీలు అధికారికంగా తవ్వుతున్నటువంటి పరిస్థితిని ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తున్నాం. ఈ ప్రభుత్వం కూడా ఆ వైపుగా చర్యలు తీసుకోవాలని చెప్పి నైతిక బాధ్యత వహించి యాభై లక్షల రూపాయలు నష్టపరిహారం అని చెప్పేసి కోరుతున్నాం. అంతేకాకుండా వాళ్ళ పారిశ్రామిక కాలుష్యం కోరలు విప్పి జడలు తాస్తూ ఉన్నటువంటి పరిస్థితి, అటు కొండపల్లి కానీ వీటీపీఎస్ నుంచి ఇటు కూలింగ్ కెనాల్ నుంచి వచ్చేటువంటి వాటర్ కానీ, లేదా అటు ఖిలా వైపు నుంచి వెళ్ళేటువంటి కృష్ణానదిలో వాటర్ కలుస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి పైన ఉన్నటువంటి ఎగువ ప్రాంతంలో ఉన్నటువంటి విజయవాడ కింద వల్ల కూడా ఈ వ్యర్థ పదార్థాలని తాగినట్టు తాగేటువంటి పరిస్థితి. అందువల్ల ఈ పారిశ్రామిక కాలుష్య కోరల నుంచి విజయవాడ పరిసర ప్రాంతాల్లోనే విజయవాడ, కొండపల్లి, ఇబ్రహీంపట్నంలో నాలుగు వేల పరిశ్రమలు ఉన్నాయి. ఈ నాలుగు వేల పరిశ్రమల్లో ఒక్క విజయవాడ నగరంలో రెండు వేలు ఉంటే రెండు వేలు కొండపల్లి, ఇబ్రహీంపట్నంలో ఉన్నాయి. కాబట్టి వాళ్ళ ప్రభుత్వం ఏం చేస్తుంది? కాలుష్య నివారణ బోర్డు ఏం చేస్తుంది? మామూళ్ళ మత్తులో జరుగుతూ ఉన్నది, యాజమాన్యాల తొత్తులుగా వ్యవహరిస్తూ ఉన్నది. కాబట్టి వీటీపీఎస్లో ప్రమాదం జరిగింది, ఒళ్ళు కాలిపోయినటువంటి పరిస్థితి. అటు అల్ట్రా అల్ట్రాటెక్ నుంచి, రామ్కో నుంచి వాళ్ళ ఎన్టీఆర్ జిల్లా అంతా కూడా ప్రమాదాలమయంగా క్వారీలు కార్మికుల పాలిట సమాధులుగా, క్వారీలు గోరీలుగా మారుతున్నటువంటి నేపథ్యంలో సిపిఐ ఒక నిరంతర పోరాట కార్యక్రమాన్ని తీసుకున్నది. కాబట్టి క్వారీ కార్మికులకు తక్షణమే యాభై లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలి. అలాగే ప్రధానమైనటువంటిది హద్దులు ప్రకటించాలని చెప్పి, అలాగే పారిశ్రామిక కాలుష్యం రాబోయేటువంటి కాలంలో కొండపల్లి ఈటీపీఎస్ల పారిశ్రామిక కాలుష్యం నుంచి ప్రజల్ని కాపాడటానికి అఖిలపక్షం ఏర్పాటు చేసి దాని తరపున ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి సిపిఐగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.